హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేము బాగున్నాం. Welcome back to this is by Vandana. ఈరోజు నేను వేడి వేడి అన్నంలో ఇలా ఆకుకూరలతో చేసిన రోటి పచ్చడి వేసుకొని తింటున్నాను. నెయ్యి కలుపుకొని తింటే నిజంగా స్వర్గంలా ఉంది. ఈ పచ్చడి చేయటానికి నేను కొన్ని ఆకుకూరలు నాకు మా ఇంట్లో పెంచినవి తీసుకున్నాను. అలాగే కొన్ని బయట నుంచి కొనుక్కొచ్చుకున్నాను. మా ఇంట్లో ఇది మా అమ్మ వాళ్ళ ఇంట్లో పైన కుండీలో ఇలా పుదీనా పెరిగిందనమాట. చాలా ఫ్రెష్గా ఉంది. ఓన్లీ కార్నర్స్లో ఉన్నది మట్టుకే నేను తెంపుకున్నాను. అదే ఇంత పెద్ద బుట్టడు వచ్చింది. అలాగే మా ఇంటి పెరట్లో ఉన్న మెంతి, అలాగే కొంచెం కొత్తిమీర కూడా కట్ చేసుకున్నాను అనమాట. నాకు మెంతి చాలా తక్కువ దొరికింది అక్కడ, ఎందుకంటే ముందు రోజు నేను హార్వెస్ట్ చేసేసుకున్నాను. ఆ రోజుకు నాకు ఓన్లీ కొంచెమే వచ్చిందనమాట. నేను ఇది హైదరాబాద్ తీసుకొచ్చుకోవడానికి అని చెప్పి కొంచెం తెచ్చుకున్నాను. కొత్తిమీర కూడా చాలా చాలా ఫ్రెష్గా ఉంది. మనం పెంచిన వాటితోని ఏదైనా మనం ఇష్టంగా చేసుకుంటే నిజంగా చాలా చాలా హ్యాపీనెస్ ఉంటుంది. ఇది మీరు ఎంతమంది యాక్సెప్ట్ చేస్తారు అన్నది నాకు కమెంట్ చేయండి. అలాగే అక్కడే కొంచెం చుక్కకూర కూడా ఉంటే అది నేను హార్వెస్ట్ చేసుకున్నాను. కానీ నేను ఈ పచ్చడిలో చుక్కకూర వేయలేదు. అలాగే మా ఇంటి పెరట్లో కరివేపాకు చెట్టు ఉందన్నమాట. ఆ కరివేపాకును కూడా నేను హార్వెస్ట్ చేసుకున్నాను. దీంట్లో నేను ఉల్లాకు యాడ్ చేశానండి. కానీ ఉల్లాకు నేను కొన్ కొన్నానమాట, నా దగ్గర అవైలబుల్గా లేదని చెప్పి. ఇవన్నిటినీ కలిపి నేను పచ్చడి చేశాను. ముందుగా ఒక బాండీలో కొంచెం నూనె వేసుకొని ఫస్ట్ నేను కరివేపాకును ఫ్రై చేసుకున్నానండి. ఈ పచ్చడికి నూనె కొంచెం ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే ఆకులన్నీ సరిగా వేగకపోతే తొందరగా పచ్చడి పాడైపోతుంది. అందుకని చెప్పి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకుని దీన్ని మంచిగా ఎర్రగా ఫ్రై చేసుకోవాలండి. ఒకవేళ దీంట్లో పచ్చిదనం ఉంటే ఖచ్చితంగా త్రీ ఫోర్ డేస్లో పచ్చడి పాడైపోతుంది. ఒకవేళ ఈ ప ఈ ఆకులన్నీ మంచిగా వేగాయి అనుకోండి, minimum fifteen days to twenty days మీరు బయట పెట్టినా కూడా ఈ పచ్చడి పాడవదనమాట. తర్వాత నేను ఇలా ఉల్లాకును కూడా మంచిగా కడిగి పక్కన పెట్టుకున్నాను. ఒకవేళ మీకు టైం ఉంటే ఆరనివ్వండి, నాకు అంతగా టైం సరిపోలేదు, అందుకని చెప్పి నేను దీన్ని ఆయిల్ ఎక్కువ వేసి మంచిగా ఫ్రై చేసుకున్నాను అనమాట. వాటర్ ఏం లేకుండా ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని కూడా పక్కన పెట్టుకున్నాను. ఇలా ఆయిల్లో తీసిన తర్వాత మనకు పచ్చి వాసన కూడా తగ్గిపోతుంది. అలాగే ఆకులు తిన్నాం అన్ అనిపించకుండా పచ్చడి చాలా బాగుంటుంది. అలాగే పుదీనా కూడా వేసుకున్నానండి. పుదీనా కూడా వేసుకొని దాన్ని కూడా మంచిగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర అలాగే మెంతి ఒకటేసారి వేసుకున్నాను. యాక్చువల్గా కొత్తిమీర ఎక్కువ, మెంతి కొంచెం తక్కువ ఉంటేనే బాగుంటుంది, కొంచెం పచ్చడి చేదు రాకుండా ఉండడానికి. కానీ మెంతి నేను చాలా తక్కువగా వేసాను, ఎందుకంటే నాకు ఆ రోజు అవైలబుల్గా లేదు, చాలా తక్కువగా ఉంది అందుకని చెప్పి. ఇంకో కొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఆకులన్నీ కలుపుతాం కాబట్టి చాలా బలము. తర్వాత దీంట్లో నేను పచ్చిమిర్చి యాడ్ చేశానండి. ఒక థర్టీ ఫార్టీ పట్టి ఉంటాయి నేను మిర్చి, ఎందుకంటే గ్రైండ్ చేసేటప్పుడు ఓన్లీ పచ్చిమిర్చి వేసాను. ఓన్లీ పోపులో మట్టుకే నేను ఎండుమిర్చి వాడాను. పచ్చిమిర్చి చాలా టేస్ట్ ఇస్తుంది, ఎండుమిర్చితో కూడా బాగుంటుంది, కానీ నాకు ఇలా పచ్చిమిర్చితోనే ఇష్టం అనమాట. తర్వాత దీంట్లో ఒక నాలుగు టమాటాలు, పెద్ద టమాటాలు అండి, చిన్న చిన్నవి ఒక సిక్స్ సెవెన్ అనుకుంటాను. అలా నేను పెద్దవి నాలుగు టమాటాలు తీసుకున్నాను. వాటిలో కొంచెం కల్లుప్పు వేసి ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి నేను ఉడికించుకున్నాను అనమాట. అది మొత్తం మెత్తగా అయ్యే వరకు అది కంప్లీట్గా ఉడకాలి, పచ్చి వాసన రాకూడదు. ప్రతిసారి ఆకులు వేసినప్పుడు కానీ టమాటా వేసినప్పుడు కానీ నేను ఆయిల్ వేసుకున్నాను అనమాట, మంచిగా వేగడానికి అని చెప్పి. ఈ ఉడికిన టమాటోను చల్లారనివ్వాలి కంప్లీట్గా. ప్రతి పదార్థం అంతా చల్లారిన తర్వాతే మనం గ్రైండర్ చేసుకోగలమండి, లేకపోతే ఆ హీట్కి గ్రైండర్ వేడైపోతుంది, మనము అది పాడైపోతుంది అనమాట. ఇవన్నీ వేసి నేను దీన్ని గ్రైండ్ చేసుకున్నాను. వేయించిన కొత్తిమీర, మెంతాకు, కరివేపాకు, అలాగే ఉల్లి ఆకు, పచ్చిమిర్చి, టమాటోలు. దీంట్లో నేను వెల్లుల్లి రెబ్బలు ఒక టెన్ తీసుకున్నాను. ఆ వెల్లుల్లి రెబ్బలు, కొంచెం జీలకర్ర. నేను ఫస్టే టమాటోలో ఉప్పు యాడ్ చేశాను కాబట్టి నేను మళ్ళీ ఇక్కడ ఉప్పు యాడ్ చేయలేదండి, నాకు సరిపోయింది. నేను ఫస్ట్ టమాటోలో వేసిన ఉప్పే. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న తర్వాత నేను అదే బాండీలో దీన్ని తాలింపు వేసుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్ వేసి దాంట్లో జీలకర్ర అలాగే ఆవాలు వేసిన తర్వాత కొన్ని ఎండుమిర్చి వేసుకున్నాను. నాకు ఆల్రెడీ పచ్చిమిర్చితోనే కారం సరిపోయిందనమాట. పోపులో టేస్ట్ కొంచెం బాగుంటుందని ఇలా వేసాను. తర్వాత కొంచెం కరివేపాకు వేసి ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసాను. ఆ పసుపు వేసిన తర్వాత ఏదైతే గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని కూడా వేసి మంచిగా ఒక ఫైవ్ మినిట్స్ అలా వేయించాను అనమాట. మంచిగా ఫ్రై అయింది ఆల్రెడీ, కానీ ఇంకా కొంచెం సేపు అలా ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుందని వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే నిజంగా చాలా బాగుందండి. నేను ఇది ఆల్ ఎప్పుడు ఇలా స్టోర్ పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే బయట నుంచి వచ్చినప్పుడు కానీ నాకు సడన్గా కూర చేసే టైం లేకపోతే ఈ పచ్చడి రెస్క్యూయర్ నాకు. ఒకవేళ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే this is by Vandana YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.